శ్రీ మద్దిరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై, గోవిందమ్మ తల్లి వారికి జై, గోమాతకి జై, గంగా మాతాకి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, సీతమ్మ తల్లికి జై, గ్రామదేవత అంకమ్మ తల్లికి, పోలరమ్మ తల్లికి జై. చెముడుగుంట గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, అవతారం లేదు. భూమాతకు మారిపేరు గోమాత. కోరిన కోరికలు ఇచ్చే కామరూపిణి కామాక్షిదేవి గోమాత. మనం తాగిన తల్లిపాలు, ఆ తల్లిపాలే ఈ దేహంలో శక్తి స్వరూపిణి కాళికామాత కామరూపిణి. ఈరోజు విశ్వాసం లేని ఘాతుకుల్లాగా ప్రవర్తిస్తూ రాజకీయ నాయకులు ఓట్లేసి గెలిపించి అసెంబ్లీలో లోక్సభలలో కుమ్మాలు కుమ్మాలు పాలు తాగుతూ ఒక రోజుకి లక్షల గోవులు వధించి ఎక్స్పోర్ట్ తరలిస్తుంటే అమెరికాలో బీఫ్, సౌదీ అరేబియాలో బీఫ్, ఆస్ట్రేలియాలో బీఫ్, అన్ని దేశాల్లో కూడా మన స్వదేశీ మాతృమూర్తి విశ్వమాత గాయత్రి మాత గోమాతని వధించి గోవుల్ని బీఫ్ తరలిస్తూ పోతుంటే గాలిగిద్దులా చూస్తూ ఉన్నాం. గోమాతని రక్షించలేని వాడు, గోవుని కాపాడలేని వాడు ఈ భూమి మీద బతికే అర్హత కోల్పోయినాడు. చేసిన పాపాలు పోయేదానికి మనం యజ్ఞాలు చేస్తా ఉన్నాం, చేసిన పాపాలు పోయేదానికి అన్నదానం చేస్తా ఉన్నాం. ఒరే మూర్ఖుడా, దుర్మార్గుడా, విశ్వాసమైన ఘాతకుడా, నీకు జన్మనిచ్చింది తల్లిరా గోమాత. నీ తల్లి గోమాత కూడా అమృతము తాగితేనే పిండము ఎదుగుదలవుతాది. జగన్మాత గోమాత, ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ అందిస్తుంది గోమాత. అలాంటిది గోమాత సప్పరిస్తున్నాం. అమ్మేవాడు, కోసేవాడు, తినేవాడు, చూసేవాడు ఎవడెట్ట పోతే నాకెందుకు, నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, కుమ్మాలు కుమ్మాలు తిన్నాము, హాయిగా నిద్రపోయినాం. కానీ గోమాతని మేము కాపాడం, కానీ సంతలో మాత్రం కడిగోడికి అమ్ముతాం. ఏమన్యాయం చేసిందయ్యా గోమాత? మిమ్మల్ని రక్షించడానికి ఈ గోమాతని మెడపైన కత్తి మీరే పెడుతున్నారు రైతులే. ఏమి తెలియదా మీకు? వ్యవసాయం శాస్త్రము గోమాత. ఎద్దుల్ని ఆవుల్ని సంతలో కడిగోడికి అమ్ముతున్నారు. పచ్చడి మెతుకులో ఉన్నప్పుడు, కరువు కాటకలో ఉన్నప్పుడు మిమ్మల్ని కాపాడిన దానికా ఓ పక్క కరోనా వైరస్, మరో పక్క యుద్ధాలు, మరో పక్క జల ప్రళయాలు, మరో పక్క వింత వింత రోగాలు, ఓ పక్క ప్రకృతి హెచ్చరిస్తున్నా కూడా మనకి ఇంకా మార్పు రావటంలే. భూలోక మాత గోమాత, భూలోక మాతకి అమ్మ గంగామాత. భూమి మీద ఉన్నామని విర్రవీగుతున్నాం. ఇదే భూదేవి తల్లి తన అమ్మ గంగామాతలోకి ఒడిలోకి చేరినప్పుడు మొత్తం భూకంపాలే. ఇది గుర్తుపెట్టుకోవాలా. చెవుడుపట్టి గ్రామవాస్తపులారా, ఆత్మీయ హిందూ బంధువులారా, నేను మీకు రక్ష, మీరు మాకు రక్ష, దేశానికి రక్ష, ధర్మానికి రక్ష. ప్రకృతిని కాపాడుకోండి, ప్రకృతిని రక్షించుకోండి.
ఒక గోవును మీరు సాకలేరా? ఒక గోవుని మీరు కాపాడలేరా? మేము గుడి కట్టే, నేను 10 మందికి అన్నం పెట్టే, నేను తిరుమల కొండకు పోయినా, అది కాదు. గోమాతను నువ్వు కాపాడినావంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారిని మీ ఇంటిలో దర్శనము చేసుకున్నట్లెక్కే అర్థం గుర్తుపెట్టుకోవాలా. గోమాతను కాపాడినట్లయితే దేవాలయమే మీ ఇంట్లో ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. గోమాతని కాపాడితే, గోమాతను రక్షిస్తే నువ్వు ధర్మాన్ని కాపాడినట్లే. ఇది మన వేదములో ఉంది. కామ కోరికలంటే శక్తి స్వరూపిణి. ఈ దేహంలో ఉండేదే ఆత్మ. ఆత్మ అంటే ఇంద్రియము. మనం తాగిన తల్లిపాలు, మన దేహంలో ఉండేదే కోరికలు. అందుకే కోరిన కోరికలు తీర్చే కామరూపిణి కామాక్షి దేవి. అందుకే మాతృత్వానికి ప్రతిరూపం గోమాత.